వస్తుంది అనుకుంటున్నారా? వాళ్ళైతే fish curry అండి, చేపల పులుసు. చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే చేశానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయే చేపల పులుసు. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇవాళ వీడియో ఏంటంటే వాళ్ళైతే చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాం అండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసుకి అయితే ఫస్ట్ అయితే చేపలు తీసుకోవాలి. బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఇవైతే బాగా ఇది ఉంటాయి. సాల్ట్ వేసి బాగా కడిగేసి అయితే పెట్టేశానండి నేనైతే ముందే. ఇక్కడైతే కొద్దిగా చింతపండు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక మూడు టమోటో తీసుకున్నా అండి. అలానే రెండు ఆనియన్స్, గసగసాలండి. ఈ గసగసాలు వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది చేపలకు, అంత టేస్టీగా ఉంటుందండి. మా అత్త అయితే చేస్తుండేదండి ఎప్పుడు. మా అత్తను చూసి అయితే నేను నేర్చుకున్నాను. వాళ్ళైతే నేను ఎలా చేస్తున్నానో అయితే చూపిస్తున్నా అండి మీకోసం. చూడండి ఫ్రెండ్స్, బియ్యం అయితే నానేసుకుందాము. ఒక గ్లాస్ అయితే వేసానండి. చేపలు అలానే రైస్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే అస్సలు రావట్లేదని చాలా బాధగా ఉందండి. ఎన్ని చేసినా కూడా అంతే అన్ని వ్యూస్ వస్తున్నాయి. మాకు చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక టూ టైమ్స్ అయితే ఈ రైస్ని కడిగేసి ఒక పక్కకు పెట్టేసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టూ టైమ్స్ అయితే బాగా కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసి ఇలా పక్కకు పెట్టుకున్నామంటే కొద్దిసేపు రైస్ అయితే నాన్నాక రైస్ అయితే చాలా బాగుంటాయి. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఒక పదహైదు నిమిషాలు అయితే ఇలా నానబెట్టేద్దాము. చింతపండు కూడా ఇలా నానేసానండి కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్ టమోటో అన్నీ బాగా కట్ చేసి పెట్టేసుకుందాము. అలానే ఈ నువ్వు ఈ గసగస గసగసాలు కొబ్బరి అనేది పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్ టమోటో అన్నీ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాను నేనైతే. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఏ చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. అలానే టమోటో, పచ్చిమిర్చి. చూసారా, ఈ ఫిషెస్ అయితే ఆల్రెడీ కడిగి పెట్టానండి. ఇదైతే మూతి చూసారా ఎంత బాగున్నాయో చేపలు అయితే. చేపలు అయితే చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. చికెన్ మటన్లో కంటే దీంట్లోనే ఎక్కువ పోషకాలు అయితే ఉంటాయనేసి వారంకి ఒకసారైనా తినాలంటారండి పెద్దలు, అలానే డాక్టర్స్ కూడా చెప్తారు. అయితే ఇప్పుడైతే ఎలా చేయాలో ఏంటో చేసేద్దాము. ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అయితే ఇంట్లోనే చేసుకుంటాను నేనైతే. అల్లం అయితే ఉందనేసి అల్లము ఎల్లిపాయలు వేసి ఇలా దంచేసుకొని చేసేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో గసగసాలు అలానే కొబ్బరి ఇదైతే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఈ పేస్ట్ వేస్తేనే చేపకు టేస్ట్ అనేది వస్తుందండి. అంత టేస్టు గసగసాలు లేనిదే చేపలు చేపల కూర అయితే చెయ్యరండి, అంత బాగుంటుంది. లేకుంటే ఇది అలానే కొబ్బరి అండి, రెండు ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కొబ్బరి కూడా ఇందులోనే వేసేసి ఒక్కసారి ఇలా అన్నామంటే చాలా బాగా ఫ్రై అయిపోతుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి చేపలంటే ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చాలండి, ఇంకా ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పేస్ట్ అయితే వేసేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యాక కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇలా వేసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే టమోటో కూడా పేస్ట్ అయితే వేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే నానింటాయి. ఇప్పుడైతే రైస్కి అయితే పెట్టే చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క రైస్కి అయితే పెట్టేస్తున్నాను. అలానే ఒక పక్క ఒక పక్క ఫిష్కి అయితే పెట్టేద్దాము. ఇప్పుడైతే ఇలాంటి పెద్ద కళాయి అయితే పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నా అండి. ఒక రెండు చిట్టీలు అయితే వేస్తున్నాను. చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఒక పక్క రైస్ కూడా పెట్టాను. అలానే ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులో జీలకర్ర, ఆవాలు ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో కొద్దిగా మెంతి కూర అలానే ఎండుమిర్చి వేసేసి బాగా చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బాగా మగ్గాలి. ఈ మెంతి కూర వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఏ రెసిపీలోకైనా ఏ కర్రీలోకైనా మేతి కూర బాగుంటుంది. మేతి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. టేస్ట్ అయితే వంకాయలోకైతే మేతి లేకుండా వంకాయనే చేయరండి, అంత టేస్టీగా ఉంటుంది మెంతి కూర వేస్తే. ఇలా ఆనియన్స్ అయితే కొద్దిగా ఎర్రగా అవ్వాలండి. అంటే రైస్ అయితే ఉడుకుతోంది. సాల్ట్ అయితే కొద్దిగా అయితే వేసాను. ఆనియన్స్ అయితే రెడ్గా అవ్వాలి, అప్పుడే మనకు చేపల పులుసు బాగా కుదురుతుందండి. చూడండి, ఇందులో అల్లం పేస్ట్ వేసి బాగా కలపాలి. బాగా వాసన పోయే వరకు కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాక ఇందులోనే టమోటో పేస్ట్ అలానే ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి, టమోటో అయితే మొత్తం అయితే ఇలా మొత్తం అయ్యాక కొద్దిగా ధనియా పౌడరు అలానే ఉప్పు పసుపు కారం అన్నీ అయితే వేసేసుకోవాలి. చివరగా ఇది గసగసాల పేస్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, చాలా టేస్టీగాను పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడైతే సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలి. అలానే ముందుగా చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్ ఇలా అయితే మొత్తం వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయిందో లేదైతే చూడండి, ఈ పులుసు అయితే బాగా ఉడకాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే. చూడండి, రైస్ అయితే ఉడికింది. ఇప్పుడైతే ఇది వంచేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గాక ఇప్పుడు రైస్ కూడా వంచేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో చేపలు అయితే వేసేసుకోవడమే అండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిగతావి కూడా ఇలానే వేసేసుకోవాలి.
చేపల పులుసు అయితే ఇలా చేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసేసుకున్నాం కదా. ఫిష్లు అయితే బాగా ఉడికేస్తుంటాయి. ఇప్పుడైతే ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే చేపల పులుసు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, రైస్ అలానే చేపల పులుసు. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. చేయకుండా చివరి దాకా చూసితే మాకు సపోర్ట్ చేయండి friends. Bye friends, thanks for watching.